బోయజు గారు అంటున్నారు, నీవు దేవుని చేత దీవెనలు పొందిన దానవు, నీవు కొద్ది వారిని గాని గొప్పవారిని గాని యవనస్తులు నువ్వు వెంబడింపక. అంటే డబ్బున్నోళ్ళని, డబ్బు లేనోళ్ళని, అందగాలని లేదా పొడుగున్నోళ్ళని, తెల్లగా ఉన్నారని ఏ యవనస్తుల వెనకాల నువ్వు వెళ్ళకుండా మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. అంటే ముందు జాగ్రత్తగా నీ పరిశుద్ధ ప్రవర్తన కాపాడుకున్నావు, నీ పరిశుద్ధతను కాపాడుకున్నావు. భర్త చనిపోయిన తర్వాత కూడా, నీ భర్త అయినటువంటి మహ్లోను చనిపోయిన తర్వాత కూడా నీ సత్ప్రవర్తన చాలా బాగుంది. అంతకు ముందు కన్నా ఇప్పుడు మరీ బాగుంది. మనం ఎలా ఉండాలి? అంతకు ముందు కన్నా మరీ దరిద్రంగా మారాలా మనం? మన పాత జీవితం కన్నా ఈ జీవితం బాగుండాలి, శభాష్ అనిపించుకోవాలి. మారారు, మాట తీరు మారింది, ప్రవర్తన మారింది, భక్తి మారింది, అలవాట్లు మారాయి అని చెప్పుకోవాలి మన గురించి. మరీ దారుణంగా అప్పుడే బాగుండోడు ఇప్పుడు ఎలా మారిపోయాడేంటి, అప్పుడే బాగుండు ఎలా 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 అయిపోయింది ఏంటి మన సాక్ష్యాలు.